Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈరోజు వీడియో Tata wpl మ్యాచ్కి సంబంధించి ఐదో మ్యాచ్కి సంబంధించి Royal Challengers Bengaluru versus UP Warriors match, Navi Mumbai DY Patil stadium. Tata WPL series season 4 సంబంధించి 2026 మ్యాచ్ ఐదోది. RCB టాస్ గెలిచి కెప్టెన్ స్మృతి మంధాన బౌలింగ్ ఎంచుకున్నారు. యూపీ వారియర్స్ ఓపెనర్గా మెగ్ లానింగ్ కెప్టెన్ గారు హర్లిన్ క్రీజులోకి వచ్చారు. మొదటి ఓవర్ బౌలింగ్ బెల్ ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 3 రన్స్ చేశారు. రెండో ఓవర్ బౌలింగ్ స్మిత్ 9 రన్స్ వచ్చాయి. మూడో ఓవర్ బౌలింగ్ బెల్ 13 రన్స్ వచ్చాయి. నాలుగో ఓవర్ బౌలింగ్ స్మిత్ 21 రన్స్ పూర్తయ్యాయి. ఐదో ఓవర్ బౌలింగ్ బెల్ అద్భుతంగా బౌలింగ్ చేసి క్యాచ్ అవుట్గా స్మృతి మంధాన ద్వారా హార్లిన్ 11 రన్స్ చేసి పెవిలియన్కి అయితే వెళ్లారు. వన్ డౌన్గా లిచ్ఫీల్డ్ క్రీజ్లోకి వచ్చారు. 5 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 26. ఆరో ఓవర్ బౌలింగ్ శ్రేయాంక 6 బాల్స్కి 10 రన్స్ ఇచ్చారు. పవర్ ప్లే ముగిసింది. 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 36. ఏడో ఓవరు తెలుగు అమ్మాయి అరుంధతి రెడ్డి బౌలింగ్కి వచ్చారు. 7 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 39, ఒక వికెట్. ఎనిమిది ఓవరు శ్రేయాంక బౌలింగ్ మొదటి బాల్కి హర్లిన్ క్యాచ్ అవుట్గా 11 రన్స్ చేసి పెవిలియన్కి వెళ్లారు. క్రీజులోకి నవగిరే వచ్చారు. లిచ్ఫీల్డ్ కూడా 20 రన్స్ చేసి శ్రేయాంక బౌలింగ్లో అవుట్ అయ్యారు. 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 50 రన్స్, 3 వికెట్లు పోయాయి. తొమ్మిదో ఓవరు డి క్లార్క్ బౌలింగ్లో నవగిరే 5 రన్స్ చేసి బౌండరీ వద్ద క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యారు. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. ఈ స్ట్రాటజిక్ టైం అవుట్ వల్ల 2.5 నిమిషం గేమ్ ప్లానింగ్ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. డి క్లార్క్ బౌలింగ్లో షరావత్ క్రీజ్లోకి వచ్చిన వెంటనే ఖాతా తెరవకుండానే క్యాచ్ అవుట్ అయ్యారు. డాటిన్ దీప్తి క్రీజ్లో ఉన్నారు. 9 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 52 రన్స్, 5 వికెట్లు పోయాయి. 10 ఓవర్ బౌలింగ్ బెల్ నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 56. రన్ రేటు 5.6గా ఉంది. 5.60, 5.60 మాత్రమే ఉంది. చాలా తక్కువ టార్గెట్ వైపు అయితే అవకాశం ఉంది. భారీ టార్గెట్కి అయితే అవకాశం లేదు. 11 ఓవర్ తెలుగు అమ్మాయి అరుంధతి రెడ్డి మంచి బౌలింగ్ చేస్తూ రన్స్ ని కంట్రోల్ చేస్తూ ఉంది. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 58. 12వ ఓవర్ బౌలింగ్ స్మిత్ 8 రన్స్ ఇచ్చారు. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 66 రన్స్. 13 ఓవర్ బౌలింగ్ డి క్లార్క్ 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 72 రన్స్. 14 ఓవర్ బౌలింగ్ అరుంధతి 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 76 రన్స్. 15వ ఓవర్ బౌలింగ్ శ్రేయాంక ఓవర్లో 15 రన్స్ వచ్చాయి. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 91. 16 ఓవర్లు బౌలింగ్ డి క్లార్క్ 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 100 రన్స్ పూర్తి అయ్యాయి. డాటిన్ దీప్తిల బ్యాటింగ్ రన్స్ భాగస్వామ్యం 50 రన్స్కి చేరింది.
52 బాల్స్లో స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. రన్ రేటు 6.25గా ఉంది. 4 ఓవర్లు ఉన్నాయి. 17వ ఓవర్ బౌలింగ్ అరుంధతి రెడ్డి తన 4వ ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. 17వ ఓవర్ బౌలింగ్ 109, 17 ఓవర్లు ముగిసేటప్పటికి 109 రన్స్, 5 వికెట్లు పోయాయి. అరుంధతి, బెల్ ఇద్దరు 4 చొప్పున ఓవర్లు బౌల్ చేసి తక్కువ రన్స్ చేసి కట్టడి చేయగలిగారు. 18 ఓవర్లు స్మిత్ బౌలింగ్కి వచ్చారు. నాలుగో ఓవరు 18 ఓవర్లు ముగిసేటప్పటికి 117 రన్స్. 19 ఓవర్ బౌలింగ్ డి క్లార్క్ నాలుగో ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. 19 ఓవర్లు ముగిసేటప్పటికి 128. 20 ఓవర్ బౌలింగ్ శ్రేయాంక బౌలింగ్ నాలుగో ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. మొత్తం ఐదుగురు బౌలర్స్ తోటి 20 ఓవర్లు పూర్తి చేయడం జరిగింది. ఆరో బౌలర్ని అయితే బౌలింగ్ అయితే దించలేదు. కెప్టెన్ స్మృతి మంధాన పరుగులు కట్టడి చేసి భారీ భారీ టార్గెట్ రాకుండా చాలా బాగా ప్లాన్ చేసి ఐదుగురు బౌలర్స్ తోటే వికెట్స్ కూడా మంచిగా తీయగలిగింది. ఇలా 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 143 రన్స్, 5 వికెట్ల నష్టానికి. దీప్తి 45 రన్స్ నాట్అవుట్గా ఉన్నారు. డాటిను 40 రన్స్ చేసి నాట్అవుట్గా ఉన్నారు. టార్గెట్ 143. RCB బ్యాటింగ్కి ఓపెనర్స్గా హారిస్, కెప్టెన్ స్మృతి మంధాన ఓపెనర్స్గా వచ్చారు. ముందు బ్యాటింగ్ చేసిన వారికి సంబంధించి దీప్తి, డాటిను భాగస్వామ్యం 93 రన్స్ చాలా బాగా చేశారనిపించింది. అలాగే ఆర్సీబీ బౌలింగ్కి సంబంధించి బెల్ ఒక వికెట్ తీసి 16 రన్స్ మాత్రమే ఇచ్చారు 4 ఓవర్లకి. స్మిత్ 30 రన్స్ 4 ఓవర్లకి. శ్రేయాంక రెండు వికెట్లు తీశారు, 4 ఓవర్లు వేసి 50 రన్స్ ఇచ్చారు. అరుంధతి 18 రన్స్ మాత్రమే ఇచ్చారు 4 ఓవర్లకి. డి క్లార్క్ రెండు వికెట్లు తీసి what a batting అనిపించింది. తర్వాత బాల్కి 4, ఒక వైడ్తో కలిపి మొత్తము ఈ ఓవర్లోనే, ఆరో ఓవర్లోనే 32 రన్స్ అయితే వచ్చాయి. ఈ ఓవర్తో పవర్ ప్లే పూర్తయింది. స్ట్రాటజిక్ టైం అవుట్ అయితే తీసుకున్నారు. మొత్తం 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 78 రన్స్. ఏడో ఓవరు బౌలింగ్ ఎకిల్స్టన్, ఎనిమిదో ఓవరు ఆశా బౌలింగ్, 17 రన్స్ వచ్చాయి. 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 104 రన్స్. టార్గెట్ని త్వరగా ఛేదించే విధంగా బ్యాటర్స్ ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా పాయింట్ల పట్టికలో మంచి ఫలితం కనిపిస్తుంది. తర్వాత 9 ఓవర్లు బౌలింగ్ దీప్తి, 9 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 110 రన్స్ పూర్తయినాయి. 10వ ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్ 121 రన్స్. టార్గెట్ దగ్గరికి వచ్చేసింది. 23 రన్స్ మాత్రమే కావాలి. ఇంకా 60 బాల్స్ ఉన్నాయి. 11వ ఓవర్ దీప్తి బౌలింగ్ 131 రన్స్. 12 ఓవర్ బౌలింగ్ శిఖ స్మృతి మంధాన లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్గా, రైట్ హ్యాండ్ బ్యాటర్గా హారిస్ కాంబినేషన్ చాలా బాగా కుదిరిందని చెప్పుకోవచ్చు. హారిస్ 85 రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది 40 బాల్స్కి. సూపర్ బ్యాటింగ్, చాలా పర్ఫెక్ట్గా చేశారు బ్యాటింగ్ అయితే. రిచా ఘోష్ క్రీజ్లోకి వచ్చారు. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 141 టార్గెట్ ఈజీ అయిపోయింది. స్మృతి మంధాన 47 పరుగుల వద్ద ఉంది. గెలుపుకి 3 పరుగులు మాత్రమే కావాలి. 13వ ఓవర్ మొదటి బాల్కి ఎక్స్ట్రా రన్ రూపంలో కీపర్ మిస్ఫీల్డ్ వల్ల బౌండరీ లభించింది. ఇలా విజయం అయితే ఆర్సీబీ సొంతం అయిపోయింది. 9 వికెట్లు 7 ఓవర్లు మిగిలి ఉండగానే స్మృతి మంధాన టీం అయితే గెలిపించుకోగలిగారు. ఇలా ఆర్సీబీ టీముకు సంబంధించి స్మృతి మంధాన కెప్టెన్సీలో చాలా పటిష్టంగా అయితే టేబుల్ పట్టికలో ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చేసింది. ఇలా ముంబై ఇండియన్స్ ఆర్సీబీకి దాదాపు మంచి పోరు అయితే ముందు ముందు ఉండబోతుందని అనిపిస్తుంది. Thank you, ముగిస్తున్నాను వీడియోని.